తవ్వడమే కాకుండా డంపింగ్ యార్డ్ చేసి ఆ పొగ చూడండి, దీంతో అందరూ దానివల్ల ఎంతో మంది అనారోగ్యాన్ని పాలవుతున్నారు. ఇక్కడ పెట్టుకున్నాడు. ఇదంతా మీ డబ్బు, కోవూరు ప్రజల డబ్బు. దాన్ని తిరిగి మీ దగ్గరికి తెప్పించుకోండి. తెచ్చేదాకా వదిలిపెట్టబాకండి, తెప్పించుకోండి తిరిగి మీ దగ్గరికి. అంత హైట్ ఉండాల్సిన గ్రావెలు ఎంత లోతు దించాడో చూడండి, 40 అడుగుల లోతు దింపున్నాడు. ఇదంతా మీరు అందరికీ ప్రజలకి చూపించాలని మా మనవి. మీకు బెదిరింపులు వస్తాయి, ఫోన్లు వస్తాయి, అసలు ఎందుకు పోయారు, ఎందుకు తీశారని క్వశ్చన్లు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ అవన్నీ తట్టుకోండి. కనీసం విలేకరులైనా జనం పక్కన నిలబడండి. మీరు నిలబడిన రోజు అయిపోద్ది. ఆ ఇల్లు చూడండి ఎక్కడుందో, ఎంత కొసలో ఉందో చూడండి. అవి ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో వాళ్ళు కూలీ నాలీ చేసుకొని బయటికి వెళ్ళే మనుషులు, వాళ్ళ బిడ్డలు ఇళ్లలో ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ బిడ్డలు శవాలై తేలుతున్నారు ఇక్కడ, ఆ గుంటల్లో ఈ గుంటల్లో అని చెప్పి ఆడుకోవడానికి వచ్చి పడి చనిపోయారని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు. నేను ఎక్కడ అవినీతి చేశాను, నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నేను చాలా మంచివాడిని, అమ్మ మీరందరూ నాకు ఓట్లేయండి, 6 సార్లు గెలిపించారు, మిమ్మల్ని ఉద్ధరించాను, ఇంకోసారి కూడా గెలిపించండి, ఉద్ధరిస్తాను అని చెప్పి పేద అరుపులు అరుస్తూ ఉన్నాడు. ఒక్కసారి మీరు ఈ గ్రావెల్ గుంటలు చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇదిగో ఈ అన్న మాట్లాడతారు చూడండి. ఇక్కడ స్థానిక గిరిజన మాజీ ఎంపీటీసీ గిరిజన కాలనీలో నివసిస్తున్న ఉన్నాయి. ఇది ఎక్కడుందంటే ఎల్లాయిపాలెం ఎన్టీఆర్ నగర్ గిరిజన కాలనీలో నివాస వాళ్ళందరూ ఇక్కడ 300 మంది దాకా కుటుంబాలు ఉన్నాయి. ఆ మధ్యలో చేస్తున్నారు. వాళ్ళు రోజు కూలీ నాలీ చేసుకునే మనుషులు. వాళ్ళ పిల్లల్ని ఇంట్లో వదిలేసి వాళ్ళు వెళ్ళి పని చేసుకుని వచ్చే లోపల శవాలై తేలిన రోజులు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళకి ఎవరు ఇది ఎమ్మెల్యే చేసే వాళ్ళకి ఎవరు వాళ్ళ కడుపు కోత తీర్చగలరు? ఇంత అన్యాయం ఎక్కడైనా ఉందా? నువ్వు ఎక్కడో చేసావు, అక్కడంతా చేసావు, దూరం దూరంగా చేసావు, పర్వాలేదు. కాలనీలో ఇళ్ల మధ్య ప్రజలు నివసించే దగ్గర 60 లోతు గుంటలు పెడితే వాళ్ళకి సరైన వీధి లైట్లు లేవు, ఇక్కడ సరైన రోడ్లు లేవు. ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి పెద్దోళ్ళైనా కూడా దాంట్లో పడిపోతే, ఇప్పుడు మనమే చూసాం, మనం కొసకపోతే దాంట్లో పడిపోతాం, పడిపోతే మళ్ళీ పైకి కూడా రాలేము. అలాంటి ఇది కోవూరు నియోజకవర్గ నడిబొడ్డులో, అది మనుషులు నివసించే దగ్గర ఇలా చేశాడంటే ఇంక ఎన్ని దగ్గరలో ఎంత చేస్తున్నాడో చూడండి. ఇంత అవినీతి చేసి, నువ్వు అవినీతి చేశావు అని నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేక, నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం ఇస్తాను అంటే దాన్ని యాక్సెప్ట్ చేయలేక, తాగడానికి ఇప్పటికి నేను ఒక కనీసం 50-60 పంచాయతీలు తిరిగాను క్యాంపెయినింగ్కి, ఏ ఊర్లో తాగడానికి నీళ్లు లేవు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు. నువ్వు దోచేసింది సుమారు ఇది గ్రావెలు ఇసుక ఒకటైతే, మూడోది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వేరే, అది సెపరేట్ వింగ్ ఉంది.
ఎన్డిఎన్ బాబు పట్టుకురా.
ఇది ఓన్లీ లేఅవుట్. లేఅవుట్ 1170 ఎకరాలకి వేశారు. ఎందుకంటే మొన్ననే చెప్పాను నేను, 630 అంటే వేరే వాళ్ళు వచ్చి బొమ్మమ్మ కాదా పిచ్చి పిచ్చి మాటలు పెయిడ్ ఆర్టిస్టుల చేత తనకి ఫ్రస్ట్రేషన్లో ఓడిపోతాము అని చెప్పి తెలిసి ఇలాంటి పనులు చేస్తున్నాడంటే అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు అసలు ఏం చేస్తున్నారు? స్త్రీకి గౌరవం అనేది ఉందా? 33% మనకి రిజర్వేషన్ రాబోతుంది రాబోయే రోజుల్లో. ఈ మాదిరి ఒక స్త్రీ ముందుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబడితే, ఆమె మీద ఇలాంటి నిందలు వేస్తే, ఇలాంటి మాటలు మాట్లాడితే ఆ తల్లి బిడ్డలు ఎంత బాధపడతారు? ఏ బిడ్డైనా నాతో ఉన్న కోవూరు నియోజకవర్గం నుంచి నా దగ్గర ఎంతో మంది వచ్చారు, ఎన్నో మంది బిడ్డలు వచ్చారు. అమ్మ మాకు వదలండి మేము చూసుకుంటామని. ఇదిగో వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ చెప్పారు, నేనే చెప్పాను వాళ్ళకి మనకి తేడా ఉండదు, ఏమైనా మాట్లాడుకుని వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉండారు, వదిలేసేయండి అని చెప్పాను. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి, నీ అవినీతిని ముందు నువ్వు చేసిన అవినీతిని చూసుకో, దాని తర్వాత దానికి సమాధానం చెప్పు. నేను అడిగిన దానికి నువ్వు ఎత్తలేదా ఈ గ్రావెలు? రా ఇక్కడికి రా, గ్రావెల్ గుంట దగ్గరికి రా. నేను ఎత్తలేదు, ఎవరు ఎత్తారు అని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టి నువ్వు చూద్దాం. నీకంత ధైర్యం ఉందా? అంత దమ్ముందా? కెపాసిటీ ఉందా నీకు? ఇక్కడొచ్చి మాట్లాడు. నువ్వు ఊరికూరికే మైకులు పట్టుకొని వ్యాన్లు ఎక్కి ఆ శారీని ఒక ఆయన్ని పక్కన పెట్టుకొని, ఎందుకంటే ఆయన కూడా ఇవే చేస్తున్నాడు ఆల్మోస్ట్, ఏం దాంట్లో పెద్ద ఇవేం లేదు. ఆయన్ని పక్కన పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. నువ్వు రా, నువ్వు వచ్చి ఇక్కడ చూడు, నేను చేయలేదు ఇది, ఎందుకని మిమ్మల్ని అందరినీ పిలవమనండి విలేకరులని, నేను చేయలేదు ఎవరు చేశారు, ఎందుకు ఇది జరిగింది అని నిరూపించమనండి ఎస్టీ కాలనీలో వచ్చి. ఇంకా కన్స్ట్రక్షన్లో ఎంత వచ్చింది? సుమారు ఒక 1000 కోట్లు దోచేస్తుంటావు. ఈ 1000 కోట్లు దోచేసి నువ్వు ఒక 5% ఈ గ్రామాల్లో ఈ గ్రామస్తుల కోసం, ఈ కాలనీల కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఆ పల్లెలు ఎక్కడో ఉండేటి, వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండేవారు.
కొంచెం డౌన్ లోగో డౌన్.
అది చేయకపోగా వాళ్ళ ఇళ్ళ మధ్యనే వచ్చి 60 అడుగులు గుంటలు తవ్వేసి ఇక్కడి నుంచి ఇది తీసుకోపోవడం, ఇదా రాజకీయం అంటే? ఇదా నువ్వు చేసిన 6 సార్లు గెలిచి ఎమ్మెల్యేగా చేసిన రాజకీయం?
కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇది అందరికీ తెలవాలి, ఇది అందరికీ చూపించాలి. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు గెలిచి ఏం చేశాడో ప్రజలకి ఇది చూపించండి.
మేడం మీ
అడ్డమైన మాటలు మానేసి ఇది చేయమనండి. లేదా నువ్వేమైనా చేస్తున్నావా అది చెప్పు ప్రజలకు వచ్చి. అది నీకు చేతగాక, చెప్పే కెపాసిటీ నీకు లేక అపోజిషన్ వాళ్ళు 175 కాన్స్టిట్యున్సీల్లో ఎలక్షన్ జరుగుతుంది, 25 ఎంపీ ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా స్త్రీలను గౌరవించకుండా నిలబడిన అపోజిషన్ ఎమ్మెల్యేలు ఎంపీల మీద ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా?
మేడం వాయిస్ కొంచెం డౌన్.
నీకొక్కడికే ఎందుకు వచ్చింది? ఎందుకంటే నువ్వు 175 కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయనంత అవినీతి చేస్తున్నావు, దానివల్ల నువ్వు మాట్లాడుతున్నావు. అది
మేడం, అధికారంలో వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం?
వాళ్ళు ఎత్తి లోపలేపిస్తాం.
అధికారులు కూడా సపోర్ట్ ఇచ్చారని చెప్పారు వాటి.
అవన్నీ వాళ్ళు చెప్పుకుంటారు అధికారులు సపోర్ట్ ఇచ్చారని చెప్పి. ఏ అధికారులు ఎవరు ఇలాగ సపోర్ట్ చేయరు, సరేనా? ఏ అధికారులు సపోర్ట్ చేయరు. వాళ్ళు చెప్పుకోవడానికి, వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి, రౌడీజం చేయడానికి. ఈ కొడవలూరు మండలం ఏ కాదు, కోవూరు నియోజకవర్గమే ఎవరు ఏళ్తున్నారో మీకు తెలుసు. వాళ్ళ పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు.
Please subscribe my channel.